Teja కిచెన్కు స్వాగతం, సుస్వాగతం. నేను మీ తేజస్విని. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే నేను తోటకూర వెరీ స్పెషల్గా చాలా బాగా వండాను. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంది. ఇది మీకు కావాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకెందుకు ఆలస్యం, తోటకూర కర్రీ ఎలా చేయాలో చూసేద్దాం. తోటకూరనైతే ఒక కట్ట తీసుకున్నాను. కట్ట తీసుకొని శుభ్రంగా కడిగి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఇదైతే చిన్న తోటకూర. ఇప్పుడైతే నేను పచ్చిమిర్చి, ఎల్లిపాయలు, ఉప్పు వీటిని అయితే దంచుకొని పక్కన పెట్టుకున్నాను. ఆయిల్ ఒక గంజి పెట్టుకొని ఆయిల్ అయితే పోసుకోవాలి. ఒక 6 కొల్ల ఆయిల్ పోసుకోవాలి. 6 కొల్ల ఆయిల్ పోసుకొని అందులో ఆవాలు వేసుకోవాలి. ఆవాలు వేసుకుంటే అవి చిటపటలాడాలి, అప్పుడే టేస్ట్గా ఉంటుంది మన తోటకూర కర్రీ. ఇప్పుడు ఇందులో మనమైతే పల్లీలు వేసుకుందాం. పల్లీలు కూడా చిటపటలాడాలి, కొంచెం కొంచెం చిటపటలాడాలి, బాగా మాడకూడదు పల్లీలు. అలా దూరగా వేగాలి అంతే, అప్పుడైతేనే టేస్ట్గా ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, ఇక మిగతా ఇంగ్రీడియంట్స్ వేసేసుకుందాం. ఇప్పుడు ఇవైతే చిటపటలాడుతున్నాయి. చిటపటలాడిన తర్వాత పచ్చిమిర్చి పేస్టు, ఎల్లిపాయలు వేసుకున్న పేస్ట్ ఉంది కదా, అదైతే నూనెలో వేసుకొని మంచిగా కలుపుకోవాలి. అది దూరగా వేగాలి, బాగా వేగకూడదు. బాగా వేగితే పచ్చిమిర్చి అనేది చేదుగా ఉంటుంది. అందుకోసమని కొంచెం వేగితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో ఉల్లిగడ్డ వేసుకుందాం. ఉల్లిగడ్డను మీరు లాస్ట్లో కూడా తర్వాత వేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను ఫస్ట్ వేస్తున్నాను, కొంచెం వేస్తే బాగుంటుంది. అందుకోసమని ఉల్లిగడ్డను వేసుకొని ఇలా కలుపుకోవాలి. మంచిగా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులోనైతే ఒక చిన్న రెమ్మ కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకొని దీన్ని కూడా మంచిగా కలుపుకుందాం. కరివేపాకు ఏ కూరలో వేసుకున్నా మన ఆరోగ్యానికి చాలా మంచిది, జుట్టు బాగా పెరుగుతుంది, అది అందరికీ తెలుసు. మరి ఎందుకు ఆలస్యం, అందరూ కరివేపాకును కూరలో వేసుకోవడానికి ప్రయత్నించండి. ఇప్పుడు మనమైతే ఇది మంచిగా వేంపుకుందాము. వేంపుకొని ఇది మంచిగా వేగాలి. నూనె కరివేపాకు అనేది మంచిగా వేగాలి, లేకుంటే మనకు ఏంటంటే అది కొంచెం పచ్చి పచ్చిగా వస్తుంది. అందుకోసమని ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకుందాం. పసుపు వేగక ముందే మనం తోటకూర వేసుకోవాలి, లేకుంటే అది బ్లాక్గా అవుతుంది, నూనె అనేది బ్లాక్గా అవుతుంది. అందుకోసమని వెంటనే వేసేసుకోవాలి. తోటకూరను వెంటనే వేసుకుందాము. ఒక కట్ట తోటకూర అన్నాం కదా, అరకిలో కంటే కొంచెం తక్కువగా ఉంటుంది తోటకూర. ఇప్పుడు దీన్ని కూడా మనం ఇందులో వేసేసుకుందాం. వేసుకొని రుచికి తగ్గట్టుగా సాల్ట్ వేసుకొని ఇప్పుడు అంత మంచిగా మిక్స్ చేసుకోవాలి. నూనెలో పట్టే విధంగా, నూనె పట్టే విధంగా తోటకూరకు మంచిగా మిక్స్ చేసుకుందాం. మిక్స్ చేసుకొని మూత పెట్టేసుకొని మంచిగా మగ్గనివ్వాలి. తోటకూర సగం వరకు మగ్గాలి. ఆ విధంగానైతే మగ్గనిద్దాం. మధ్య మధ్యలో మూత తీసుకొని కలుపుకోవాలి, లేకుంటే మాడిపోతుంది. చూసారా మన తోటకూర అయితే ఎలా మగ్గుతుందో, మంచిగా మగ్గుతుంది. ఇలా మగ్గిన తర్వాత ఇందులోనైతే మనం టమాటాలు వేసుకుందాం. ఒక చిన్న 3 టమాటాలు చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. వేసుకొని దీన్ని మంచిగా కలుపుకొని కొన్ని వాటర్ పోసుకుందాం. ఎందుకోసం అంటే తోటకూరలో ఇది ఎండాకాలం కాబట్టి తోటకూరలో వాటర్ ఎక్కువ ఉండదు, అందుకోసమని నేను కొన్ని వాటర్ పోసుకుంటున్నాను. మీకు తోటకూరలో ఎక్కువ వాటర్ ఉంటే వాటర్ పోసుకోవాల్సిన అవసరం లేదు. మళ్ళీ మూత పెట్టేసుకుందాం. మూత పెట్టేసుకొని కాసేపు మగ్గనిద్దాము. తోటకూర అసలు ఆరోగ్యానికి చాలా మంచిది. కళ్ళు చాలా బాగా కనబడతాయి, ఇంకా రక్తం కూడా చాలా బాగా ఇంప్రూవ్ అవుతుంది. అందుకోసమని మీరు తోటకూరను డిఫరెంట్ డిఫరెంట్గా చేసుకోవడానికి ట్రై చేయండి. ఇప్పుడైతే తోటకూరలో నేను కరివేపాకు అంటే అది కాడలు ఉంటాయి కదా, దానితో పాటు వేసాను కాబట్టి ఫస్టే వేసుకున్నాను. ఎందుకోసం అంటే అది ఉడుకుతుంటాయి కదా కాడలు, కాడలు ఉడకడానికి ముందుగానే నేను కరివేపాకు కొత్తిమీర వేసేసాను. తర్వాత మంచిగా ఉడికిన తర్వాత ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ కారం వేసుకోవాలి, ఒక హాఫ్ టీ స్పూన్ ధనియా పౌడర్ వేసుకోవాలి. మంచిగా కలుపుకుందాము. మన హోటల్లో ఇలానే చేస్తారు, మంచి టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా మన తోటకూర కర్రీ ఎంత బాగా రెడీ అయిందో. ఇప్పుడు ఒక నిమిషం పాటు మూత పెట్టేసుకుందాం. అలా ఒక నిమిషం మూత పెట్టేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే మనం కారమును ధనియా పౌడర్ పచ్చి పచ్చిగా రాకుండా మంచిగా ఉంటుంది, అందుకోసమని. ఇప్పుడు మూత తీసుకొని చూసేద్దాము. వావ్, మన తోటకూర కర్రీ రెడీ అయిపోయినట్టే. ఇంకెందుకు ఆలస్యం, మీకు బాగా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ తోటకూర కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్, కామెంట్ చేయడం మర్చిపోవద్దు. Please comment.